చక్రపాణిరెడ్డి వెంచర్లో పనిచేసిన ప్రమీల అనే మైనర్ బాలికను రేప్ చేసి చంపారు. మళ్ళీ ఎవరు చంపారో చెప్పలే. మళ్ళీ నేనే చంపినానంటారు, వాడిని తప్పితే నేను ఈడ లేను కాబట్టి చనిపోయింది. అధికారాన్ని ఉపయోగించి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు ఈమె డిటెక్టివ్ అఖిలప్రియ. ఎందుకంటే ఈమె అన్నీ ముందే ఐడియాలు ఐడియాలే ఎక్కువ ఈమె. సూసైడ్ చేసుకుని ఉంటే ఆమె గొంతుపై ఎక్కడ ఉరి, ఆమె గొంతుపై ఎక్కడంట చేసుకుని ఉంటే ఎక్కడ కాటున్నాయని ఉరితాడుకు సంబంధించిన మార్కు లేదు. అలా ఇవేళ్ళంటే తెలిసిందేమో బాబా, మాకల్లా ఏం తెలియదు. ఇట్లా మార్కు ఉరితాడు కొడుకుంటే ఇది వాతలు పడతాయి. కాబట్టి ఆమెను హత్య చేశారని తెలిసిపోతుంది. ఒక మైనర్ బాలిక అనుమానాస్పద మృతి చెందినప్పుడు శవాన్ని అక్కడ తరలించేటప్పుడు వీడియో తీయలేదు, పంచనామా కూడా చేయకుండా ఆసుపత్రికి పంపించారు. మళ్ళీ ఇలాంటివన్నీ మాకు ఎప్పుడైనా కేసులు మా మీద అంటే మాకు అలవాటు ఉంటుంది. మాకు ఎప్పుడైనా కేసులు ఉంటే మాకు తెలుస్తుంది. మాకు ఏం ఎప్పుడైనా మా కేసులలో అంటే తెలుస్తుంది. ఆమె ఎందుకంటే అనుభవం ఉంది కాబట్టి మాకు ఇలాంటి వాళ్ళు తెలియవు. మళ్ళీ తెలుసుకుంటాం. ఇప్పుడు కూడా ఎస్పీ గారికి చెప్పి ఎందుకు ఇలా చేశారు, మళ్ళీ ఆమె ఆమె అడుగుతుంది కదా మా అక్క, మీరు ఎందుకు తప్పు చేశారు, ఇది మీ మీద చర్యలు తీసుకోవాలా అని చెప్పి అడుగుతాం. అదే ఎస్సీ మాది కులానికి చెందిన బాలికపై ఇంత దారుణానికి ఒడిగడతారా? ఏమో నేనే పాల్గొనేట్టు, నేనే చంపించినట్టు, ఇంకా ఎంతమంది బలి తీసుకుంటారు? అదే చెప్తే కదా, అన్నీ తెలిసిన అనుభవజ్ఞురాలు కాబట్టి ఇవన్నీ కూడా చెప్తా ఉంది ఆమె. ఈ రకంగా చేసినారని చెప్పి, ఇన్ని రకాలుగా చేసినారు అని చెప్పి. ఎందుకంటే ఆమె అనుభవమే ఆయనకి ఇవన్నీ అని నేను అనుకుంటా ఉన్నా. ఇటీవల జరుగుతున్న ప్రతి చావుకు శిల్పా కుటుంబాన్ని లింక్ ఉంటుందండి. బజార్లో చచ్చిపోయినాడు ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి లారీ కింద చచ్చిపోయినా మా మేమే దానికి. ఎవడన్నా లారీ కింద పడి చనిపోయినా, మామూలుగా అన్నదమ్ములు కొట్లాడుకుని చచ్చిపోయినా అన్నిటికీ మేమే. అందుకే ప్రజలు బాగా నమ్ముతా ఉన్నారు, బాగా మాకేమి ఓట్లేసి గెలిపిస్తూ ఉన్నారు. అందుకే ఆలోచన చేయాలి, ఇలాంటి వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. వీళ్ళ మాటలు వీళ్ళవన్నీ పోతూ ఉంటారు. ఇటీవల చంపడం కాంప్రమైజ్ కావడం ఇదేనా మీ విధానం అంట. మా కాంప్రమైజే కాలేదే, ఎవరిని నన్ను ఎందుకు అడగాలి? అందుకే ఐదు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఎస్పీ గారికి ఫోన్ చేశా, సార్ ఏమన్నా ఫోరెన్సిక్ పంపించారా అంటే పంపించాము, ప్రొఫెసర్లతో దీన్ని అంతా పరిశోధన చేయిస్తూ ఉన్నాం, ఈరోజు రేపు వస్తుందంటే దానికోసం వెయిట్ చేస్తా కూర్చున్నాం.
అవి వచ్చిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోలీసులు సమాధానం అది మాకు మాకు సంబంధించిన మ్యాటర్ కాదు. అది ఆమె అడుగుతా ఉంది కాబట్టి పోలీసులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు అడిగినా చెప్పాల్సిన సమాధానం పోలీసులకు ఉంది. బాబాయి చక్రపాణి రెడ్డిని కాపాడుకునేందుకు నంద్యాల ఎమ్మెల్యే రవి ప్రయత్నిస్తున్నారు. మళ్ళీ ఈయన ఎందుకు వచ్చినాడు మధ్యాహ్నం? నన్ను ఏం లేదా మళ్ళీ మళ్ళీ ఆయన ఎందుకు వచ్చినాడు రవిరెడ్డి? ఈమెకి నిద్ర నిద్ర రావడం పాపం, కళలో కూడా మేమే కనపడుతున్నట్టున్నాం. బాబాయ్ అబ్బాయిలు ఇద్దరు టీడీపీలకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒకరు నేనే పురసేతి ఇసిరేసి వచ్చినటువంటి మళ్ళీ తెలుగుదేశం బుద్ధి ఎవడన్నా పోతాడా? పురసేత రాజీనామా తొంభై ఒక్క రోజులకు ఇసిరి పడేసి పార్టీ మారిన వ్యక్తిని నేను, ఎథిక్స్ ఉన్నటువంటి వ్యక్తి నేను. మీలాగా తల్లి చచ్చిపోతే ఒకటి, తండ్రి చచ్చిపోతే ఒక పదవి సంపాదించుకొని నేను రాలే. మాట్లాడితే వయసుకు తగిన మాటలు మాట్లాడాలి, శబాస్ అనిపించుకునేటట్టుగా మాట్లాడాలి. ఏది పడితే అదే నా ఒకళ్ళతో పుచ్చుకోవడం, ఎవరి తరపున ఒకళ్ళతో పుచ్చుకోవడం, మాట్లాడడం. మీరు ఎవరెవరో చేస్తే దాంట్లోకెల్లా నాకు చుట్టడం ఏంది, నాకు చుట్టడం ఏంది? ఇదే రాజకీయంలో ఇవన్నీ ఎవరైనా గెలిపోవడం సహజం, అన్ని రకాలుగా ఉంటాయి. ఆమె ఏమంటుంది, నిన్ను ఓడగొట్టడం అదే ఆనించి వస్తా అంటది. ఒక రోజు ఓడగొట్టు, ఎవరొద్దండి నిన్ను, రా, తప్పే ఉంది, నువ్వు తిరగచ్చు, తిరుగు, నీకు అంత ఓపిక ఉంది, ఆళ్లగడ్డ ఇడిచిపెట్టి శ్రీశైలం నియోజకవర్గంలో తిరుగు, నంద్యాల నియోజకవర్గం తిరుగు, మళ్ళీ అంత నీకు ఇమేజ్ ఉండేటువంటి వ్యక్తులు తిరిగితే తప్పేంటి? ఇమేజ్ ఉండేటప్పుడు ఎవరైనా తిరగచ్చు. మళ్ళీ మూడు తాలూకాల్లో తిరుగుతారంటే చంద్రబాబు నాయుడు ఆయన రాష్ట్రం వల్ల తిప్పినా తప్పులేదు, రాష్ట్రం వల్ల కూడా ఆయనే ఉపయోగించుకొని రాష్ట్రం వల్ల తిప్పితే కూడా తప్పే ఉంది, ఇమేజ్ ఉంది కాబట్టి. ఈమె మేము వచ్చా కదా నువ్వు చూపించడానికి. ఈమె ఉట్టికెక్క ఒట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందట. ఉట్టికెక్కలేకపోతే ఈడే ఈడ పోనీకి లేదు కానీ నన్ను చూపించంటే మంత్రికి ఏం చూపించినావో మళ్ళీ చూపించు కొత్తగా. మంత్రి అనేటప్పుడు ఏం చూపించినావో చెప్తే తర్వాత కొత్తగా మేము భయపడిపోయి అన్న దాచుకున్నా దాచుకుంటాము. భయపడే మీ నాయన చూసినాం, మిమ్మల్ని అందరినీ చూసినా, మీరేం కొత్తనా మాకు ఏమన్నా ఏ కొత్త అయితే ఇవన్నీ ఏ నోటికి అది వస్తే మాట్లాడుకుంటా, ఏది మాట్లాడచ్చా మాట్లాడకూడదు అనేది తెలియకుండా ఏదో అది ఒక పెద్ద అలవాటుగా పెట్టుకున్నారు. నేను ఆయన గురించి మాట్లాడనే మాట్లాడను. ఆయన పదిసార్లు మాట్లాడితే ఈరోజు మాట్లాడుతున్నాను అనవసరంగా. ఇదేంది వీళ్ళు కంపు మాట్లాడేది? ఈ దారి ఈ తప్పుదారి పట్టించే పోలీసులు కూడా ఇబ్బంది పడతారంట, వాళ్ళని కూడా హెచ్చరిస్తా ఉంది. పాపం భయపడిపోతారు రాత్రిగా పోలీసు వాళ్ళు. బందోబస్తు పెంచుకోవాలా, ఆయన అందరినీ భర్తం పడుతుంది.
రీపోస్ట్ బ్యాంక్ డిమాండ్ చేస్తున్నాం, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి. మా అక్క చెప్పినటువన్నీ నేను ఒప్పుకుంటున్నాను, అన్నిటికీ రెడీ. అయితే నాకు ఎట్లా చేయాలో తెలియదు. దాంట్లో సిట్టింగ్ జడ్జితో ఎట్లా ఎంక్వైరీ చేయించాలో తెలియదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎట్లా వింటే కూడా, లేకపోతే ప్రైవేటు డిటెక్టివ్ వాళ్ళని ఏమైనా పెట్టి చేయిస్తానంటే కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఆమె ఆమె చేస్తానన్నప్పుడు తప్పే ఉంది. ఆమె ఒక ప్రతిపక్ష హోదాలో అడగడంలో తప్పు లేదు. ఏదైతే ఎవరైతే చేయాలనో వాళ్ళు ఈ ఇవన్నీ ఎంక్వైరీలు ఏ విధంగా చేయాలనో చేస్తే సిబిఐ ఎంక్వైరీ ఇచ్చిన ఇబ్బంది లేదు, మాకు ఏమి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కదా, కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి మీరు బీజేపీతో రేపు మాట్లాడుకుని అది కూడా చేస్తే కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీకు సహకరిస్తాం. సీసీ ఫుటేజీలన్నీ ఆల్రెడీ ఇచ్చాం. ఇంకేమన్నా డౌట్ ఉంటే నేనే పర్సనల్గా వచ్చి మీకు ఏమేం కావాలో అందజేస్తాను, నేనే పర్సనల్గా వస్తా. దానికి మళ్ళీ ఎందుకంటే దొంగ తిరుగులు వద్దు మళ్ళా. ఆ విధంగా మీరు అడిగిన దానికి అడగండి, తప్పేముంది. ఏం అడుగుతారు అడుగు. వాళ్ళు మా మా ఇంట్లో పిల్లలు, మా పిల్లలతో సమానం నా వెంచర్లో పనిచేస్తున్నారంటే మా కుటుంబంలో వ్యక్తులు వాళ్ళు. మేము మీరున్నారు ఎస్సీలు అంటే మేము గౌరవించిన వాళ్ళం. ఈరోజు నంద్యాలలో మనం ఈరోజు నేర్పినాము అంటే శిల్పా వాళ్ళు నేర్పినారు. ఎస్సీలను దగ్గరికి చేర్చుకోవడం ఎవరు చేర్చుకున్నారా అంటే హక్కున శిల్పా కుటుంబం చేర్చుకుంది. మీలాంటి వాళ్ళు మా నీళ్లు పోస్తే కూడా గ్లాసులతో పోసిన సందర్భ గ్లాసులు కూడా నీళ్ళు ఇవ్వని సందర్భాలు ఉన్నాయి. ఎంతోమందిని ఎస్సీలను చంపినటువంటి కుటుంబం ఇది. ఎస్సీలు చంపి కేసులు కనపడకుండా కేసులు పెట్టకుండా బెదిరించి చేసిన కుటుంబం మీవి. మాకు అలాంటివి అవసరం లేదు. నిజంగా మనస్ఫూర్తిగా నేను సహకరించడానికి సిద్ధంగా మీరు ఏ అడుగుతా ఉన్నారో వాటన్నిటికి కూడా పోలీసులు కూడా కోరుతా ఉన్నా, ఎస్పీని కోరుతా ఉన్నా, తప్పకుండా చేయండి. నిజంగా ఏమాత్రం చేసి ఏమాత్రం ఎవరు తప్పు తేలినా శిక్షించండి, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, ఎవరైనా సరే. అంటే నేను చక్రపాణి రెడ్డి కావచ్చు, ఇంకెవరు కావచ్చు, మా మా అన్న కొడుకు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఎవరైనా దీంట్లో ఏమాత్రం సంబంధం ఉన్నా వాళ్ళ పైన చర్యలు తీసుకోవాల్సిందే. నేను వాళ్ళ తరపునే అడుగుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా కొంతమంది ఈ మధ్య చెప్పినారు, కుల సంఘాల నాయకులు చెప్పినారు, వాళ్ళు ఒకళ్ళతో పుచ్చుకుంటుంటారు. వాళ్ళే జస్టిస్ చౌదరులు వాళ్ళే, తాండ్ర పాపాడాయులు వాళ్ళే, బెబ్బులు పులులు వాళ్ళే. వాళ్ళు ఒకళ్ళతో పుచ్చుకొని ఎవడు ఎవడు కనపడ శవం కనపడబట్టదు అని వీళ్ళు పుచ్చుకొని ఎంత వస్తుందో డబ్బులు దాంట్లో కమిషన్ల కోసం ఎదురు చూస్తా కూర్చుంటారు. ఎవరికి ఏం సంబంధము? ఎక్కడో పనికి వచ్చి బతకడానికి వచ్చినారు, ఎక్కడో చనిపోతే ఆమె పాపం వాళ్ళని పోయి నిజంగా చనిపోయిన తల్లిదండ్రులను అక్కడ వచ్చినటువంటి చుట్టాలను అందరిని అడిగితే ఏమని అడిగారు, అమ్మా మీకు ఇది ఇది ఆత్మహత్య కదా, ఇది హత్య కదా చేసినారు, మీరు దీని మీద చెప్పండి అంటే మా దేవుడు వస్తాడు, మా దేవుడు ఉన్నాడు అని మా దేవుడు చూసుకుంటాడు అంటున్నారు. ఏ దేవుడు? దేవుడు అంటే చక్రపాణి మా దేవుడు ఉన్నాడు, మా దేవుడు అన్నీ చూసుకుంటారు, మీరు దీంట్లో మా దాంట్లోకి రావాకని చెప్పినారు. ఈమె ఏం చెప్తా ఉంది, నాకు వచ్చి కంప్లైంట్ చేసినారు, మళ్ళీ ఆధారం పోతే ఇప్పుడే ప్రవేశపెట్టు రెండు నిమిషాల్లో ఆధారం నీ దగ్గరకు వచ్చినట్టు నీకు చెప్పుకునేట్టు, నువ్వు ఇది యాభై లక్షలు డిమాండ్ చేసినా ఈ బయటకు రాలేవాళ్ళు. వాళ్ళు మా మా మనుషులు, మా ఇంట్లో మనుషులు వాళ్ళు. ఏ కష్టం వచ్చినా ఏ కన్నీళ్ళు కార్చినా నిమిషానికి స్పందించే వ్యక్తి నేను. వాళ్ళకి ఏ కష్టం కలిగినా చూసుకునేవాడిని నేను. మా పిల్ల, మా అమ్మాయి, మా అమ్మాయికి మేము మీరు వకాల్తా పుచ్చుకోవడం ఏంటి? మీ దగ్గరికి ఎవరు వచ్చారు? మీరు ఏం చెప్పినా మళ్ళీ ఇంత ఎగదోసినా ఐదు రోజుల నుంచి ఎన్ని రకాలుగా మీరు ఏ రకంగా చేసుకుంటూ కూర్చున్నా ఎవరు రాలేదు మీ దగ్గరికి. ఏంది ఇది? ఏంది ఎక్కడ పోతున్నాం? ఇది నాకు జరుగుతాయి, రేపు నీకు జరుగుతాయి. నీ మీద జరిగిన పొద్దు నేను వేయడానికి మేము పట్టించుకోవడం లేదు. నీ గురించి మీరు ఏం చేస్తున్నారో ఏం పోతున్నారో మాకు తెలియదు. మేము ఏ రోజు మీ గురించి మీ వాసనకే రమ్మాం. ఏది ఇది అలవాటు పెట్టుకున్నారు. ఎందుకు ఇది శిల్పా వాళ్ళంటే శిల్పా వాళ్ళంటే ఏమైంది మళ్ళీ? ఎందుకు రాత్రి నిద్ర రాకుండా ఏమైంది? శిల్ప వెంచర్లో జరిగిన దారుణంపై సీసీ ఫుటేజ్ బయటికి తీయండి. రైట్, ఇచ్చినాం ఆల్రెడీ. ఇంకేమైనా చూసుకుంటారంటే మళ్ళీ మీరు వచ్చి కూడా ఒక ఏదన్నా ఏ కమిటీ వేసుకుని పోతారో చెక్ చేసుకొని లక్షణంగా పోయి చెక్ చేసుకొని ఉన్నాయి. ఆడ ఏమున్నాయో సీసీ మరే సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అవి చెక్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాల అమ్మాయికి ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన కలుగుతుందా? ఇవన్నీ మళ్ళీ మాకైతే తెలుస్తాయి. మేము ఆమె మనుషులకు దూరి ఏమన్నా చెప్పగలుగుతామా? ఈ వెంచర్లో ఉన్నటువంటి ఎవరైనా అత్యాచారానికి పాల్పడి హత్య చేసి ఫ్యాన్కి వేలాడదీసి ఆత్మహత్య చిత్రీకరిస్తున్నారా? ఎస్, మీరు అనుమానం వచ్చినప్పుడు దాన్ని పోలీసులను పోయి కలెక్టర్ని అందరినీ న్యాయం అడగడం తప్పులేదు. మళ్ళీ వాళ్ళ తరఫున ఒకళ్ళతో పుచ్చుకున్న తర్వాత, అడగని వారిని గురించి ఒకళ్ళతో పుచ్చుకున్న తర్వాత మీకేమైనా మేలు జరుగుతుంది అనుకుంటే, మీకేమైనా మీ సొంతానికి ఏమైనా మేలు జరుగుతుంది అంటే పోయి అది కూడా చేయొచ్చు. ఇవన్నీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఎవరినో బెదిరించుకోవాలని ఇట్లా బెదిరేట చక్రపాణి రెడ్డి బెదిరేటోడు కాదు. అందరికీ ఏ దానికి బెదిరేవాడు కాదు, అదిరేవాడు కాదు. అంటే లాడ్జీలో ఎవడో వచ్చి ఒక టూరిస్ట్ వచ్చి లాడ్జీలో ఉరేసుకుంటే లాడ్జీ వానికి సంబంధమా? స్టూడెంట్ చనిపోతే టీచర్కి సంబంధమా? వాళ్ళమ్మ ఇంటికాడ తిట్టింటే చనిపోతారు, చనిపోతే టీచర్కి సంబంధమా? ఏ విధంగా ముడి పెడతాం మనం? మనకు వెంచర్లు వచ్చినారు, వాళ్ళు బతకడానికి వచ్చినారు, వాళ్ళు ఎవరైనా సీసీ ఫుటేజ్ తీసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి, మీరు అడిగినటువంటి అన్ని రకాలైన ఎంక్వైరీలు కోరండి, నేను కూడా కోరుతా ఉన్నా. కాబట్టి ఇలాంటివి మానుకోవాలని కోరుతా ఉన్నా. వీటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి. ఇది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు.
అది కాక ఎవరైనా కూడా ఇప్పుడు వాడు ఎన్నో ఈ కాలంలో పిల్లలు పాపం చిన్న చిన్న పిల్లలు తెలిసి తెలియక నిజం కూడా ఈ మధ్యలో టీవీలలో వచ్చిన తర్వాత ఇంకా ఒకదానికొకటి నిన్న టీవీలలో చూస్తున్నాం, బాధేస్తూ ఉంటారు చిన్నపిల్లలు చనిపోతూ ఉంటే ఏం వీళ్ళకు టీవీలో చూసినటువంటి ఇట్లా ఫ్యాన్ వేసుకున్నారు, అట్లా ఫ్యాన్ వేసుకున్నారు, ఆ పైనుంచి దూకినారు, కింది నుంచి దూకినారు, ఆ స్కూల్లో పైనుంచి దూకినారు అంటుంటే అదే కొంతమంది ఫాలో అయిపోయి రోజు జరుగుతూ ఉంది ఇట్లాంటివన్నీ కూడా. కాబట్టి రెవెన్యూ అధికారులకు పోలీసు తెలియజేయకుండా శవాన్ని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి మార్చిరికి ఎలా తరలిస్తారు? ఉదయం మేమంతా తరలించాలనుకుంటే ముందే నీకు మార్చిరికి అవసరమే ఉంది, ఎత్తి పంపించింది కదా. ఆ పాపను ఎవరికి తెలియకుండా ఎత్తి పంపించింది. మరి మార్చిరికి పోయి ఇవన్నీ చేసినారంటే మళ్ళీ మా వల్లనే కదా, ఇవన్నీ మేము తేలాలనే కదా. కాబట్టి ఇవన్నీ సత్యం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మేము ఏదో అట్లా పంపకుండా నిజంగా ఎత్తి పంపించినామంటే ఇవన్నీ అడిగినా తప్పలేదు. మేము వాళ్ళ ఊరికి ఎత్తి పంపించింటే అన్ని అన్ని జరగాల్సిన వల్ల జరిగినాయి. ఇంకా ఎట్లా చేయాలనేది మాకు తెలియదు. మళ్ళీ రెవెన్యూ వాళ్ళు వచ్చి చూడాలా, పంచనామా చేయాలా, ఇట్లా ఫోటో చేయాలా, వీడియో తీయాలా, మాకు తెలియదు. ఇవన్నీ మా ఎప్పుడు మేము చూడలేము, మాకు తెలియదు. కాబట్టి అటువంటివన్నీ మీకు తెలుసు కాబట్టి అట్లా ఇవాళ ముందే వాళ్ళకు పోలీసు వాళ్ళని పోయి బెదిరించండి, పోలీసు వాళ్ళని పోయి మీరు ఎవరు లేకుండా ఎట్లా తీసుకుపోతారని చెప్పి పోలీసు వాళ్ళని
కూడా సిద్ధమే, తప్పే ఉంది, చేయండి. మీకేం అనుమానం, తల్లిదండ్రులకు అనుమానం వస్తే ఏమేం చేయొచ్చు, ఏమేం చేయొచ్చు, తప్పేముంది, అడగడంలో తప్పేముంది. నిజంగా అది తేలాలంటే మాకు కూడా మంచిదే కదా, మా వెంచర్లో ఏం జరుగుతుందో మాకు తెలుస్తాయి కదా. అదేవిధంగా సిట్టింగ్ జడ్జితో న్యాయ వైద్యం జరిపించాలి. ఫోరెన్సిక్ నిష్ణాతులతో ఆల్రెడీ ఎస్పీ గారిని అడిగితే ఈ రోజు రేపు రిపోర్ట్ వస్తుందన్నాడు. అది కూడా తప్పు అనుకుంటే ఇంకా ఏమైనా పెద్ద పెద్ద వేయించండి, నాకు తెలియదు కానీ అవన్నీ వేయించండి. ఆత్మహత్య చేసుకున్న రోజు ఉన్నటువంటి ఆ వెంచర్లో ఉన్న అందరి వ్యక్తుల మొబైల్ ఫోన్లను లొకేషన్ ట్రేస్ చేసి ట్రేస్ అవుట్ చేయాలి. తప్పేముంది, చేయని, అందరూ చేయని. ఏ ఎవరైతే మా దాంట్లో వాళ్ళు తప్పు చేస్తే ఎవరినైనా శిక్ష విధించండి, ఏం తప్పేముంది, తప్పేముంది. ఎవరైనా తప్పు జరిగితే ఎవడేం చేయాల్సింది, అది కూడా చేయండి. ఆ పోలీసు వాళ్ళ వాళ్ళు తీసుకోమని చెప్పి అన్ని కూడా తెప్పించండి, కాల్ లిస్టులు తెప్పించండి. మా వాళ్ళ దాంట్లో ఎవరెవరు మా దగ్గర ఉద్యోగం చేస్తున్నారో అందరూ తెప్పించండి. అవన్నీ తెప్పించడంలో మాకు ఎలాంటి మా మా కూతురుగా భావించి ఇవన్నిటికీ ఒప్పుకుంటున్నాం. శిల్పా చక్రపాణి రెడ్డికి సంబంధించినటువంటి వారు ఎవరెవరు ఫోన్ చేశారో, అధికారులకు చేశారో, ఇవన్నీ కూడా కాల్ లిస్టు తీయాలి. ఎస్, నేను కూడా దానికి డిమాండ్, మీ డిమాండ్ నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నా. జిల్లా కలెక్టర్ సమగ్ర న్యాయ విచారణ జరిపించి బాధిత కుటుంబానికి, ఆ వెంచర్ యాజమాన్యానికి యాభై రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా మళ్ళీ లేకపోతే మళ్ళీ వీళ్ళు తిరిగి ఇస్తారా మాకు? మా మీద నెపం మోపినందుకు, మా మీద అభాండాలు వేసినందుకు మళ్ళీ దీనికి మా ఒకవేళ తేలకపోతే ఏమంటే డబ్బులు కడతారా మాకు? ఎవరైనా చర్యలు తీసుకోమంటున్నాం. నోటికి అది వస్తే అది వాగడం, నోటికి అది. కొంతమంది దీని వెనకండి
నడిపిస్తా ఉన్నారు. మాకు తెలియదా ఇట్లా ఎవరో? అన్నీ తెలుసు. సమయం వచ్చినప్పుడు అన్నీ బయట పెట్టాల్సిన సందర్భం వస్తుంది, పెడతాం కూడా. దీని వెనక నడిపిస్తుండే వాళ్ళంతా తెలుసు మాకు. కాబట్టి ఇదన్నిటి వాళ్ళు కోరిన విధంగా ఇంకా సిబిఐ ఎంక్వైరీ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.